హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఇవేంటో తెలుసు కదా, పప్పు చెక్కలు. వీటిని సేల్ చేస్తూనే నేను రోజుకి 300 నుండి 500 వరకు ఈజీగా సంపాదిస్తున్నాను. ఎలాగో ఏంటో రెసిపీ చూస్తూ తెలుసుకోండి. ముందుగా ఒక 2 కప్పులు బియ్యం పిండి తీసుకోండి. నేనైతే ఈ కప్తో తీసుకుంటున్నాను, మీరు ఏ కప్తో అయినా పర్లేదు. అలాగే ఒక 6-7 పచ్చిమిర్చి మీ కారానికి తగ్గట్టుగా, 2 స్పూన్ల ధనియాలు, 1 స్పూన్ జీలకర్ర, ఒక 10 వెల్లుల్లి, 2 ఇంచుల అల్లం ముక్కలు చేసుకొని తీసుకోండి. అలాగే ఒక 3 స్పూన్ల పచ్చిశనగ పప్పుని ఒక గంట ముందు నానబెట్టి పక్కన ఉంచుకోండి. తీసుకున్న స్పైసెస్ అన్నీ కోర్స్గా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి అందులో 1.5 కప్పులు నీళ్లు పోయండి. నేను ఇక్కడ 2 కప్పులు బియ్యం పిండి తీసుకున్నాను కాబట్టి 1.5 కప్పు వేసాను. అంటే ఒక కప్పు పిండికి 3/4 కప్పు నీళ్లు తీసుకోవాలన్నమాట. మీరు ఏ కప్పుతో తీసుకుంటే అదే కప్పుతో కొలత. నానబెట్టిన శనగపప్పుని నీళ్లు తీసేసి నీళ్లు లేకుండా వేసుకోవాలి. తర్వాత మనం గ్రైండ్ చేసిన మసాలా పేస్ట్ని యాడ్ చేసుకోండి. అలాగే టేస్ట్కి తగ్గట్టు కొంచెం ఉప్పు కొంచెం తగ్గించే వేసుకోండి. సరిపోకపోతే తర్వాత అడ్జస్ట్ చేసుకోండి, అంతేగాని ముందే ఎక్కువ వేసేయకండి. అలాగే 1 స్పూన్ కారం మీరు పచ్చిమిర్చి యాడ్ చేసుకున్నారు కదా, దానికి తగ్గట్టు వేసుకోండి. నేనైతే 1 స్పూన్ వేస్తున్నా. పావు స్పూన్ పసుపు, కలర్ కోసమండి, కావాలంటే వేసుకోండి, లేకపోతే లేదు. అలాగే 1 స్పూన్ ఆయిల్ వేయాలి. ఇక్కడ మీరు ఆయిల్ ప్లేస్లో బటర్ యూస్ చేసుకోవచ్చు, నెయ్యి కానీ వాడుకోవచ్చు, డాల్డా కానీ వాడుకోవచ్చు, ఏదైనా వాడుకోవచ్చు. అలాగే కొంచెం కరివేపాకుని ముక్కలు చేసుకొని వేసుకోండి. ఇప్పుడు వీటన్నిటిని బాగా మరిగే వరకు మూత పెట్టి మరిగించుకోండి. నీళ్లు బాగా పొంగొచ్చే వరకు మరిగించాలండి. మూత పెట్టేసి మరిగించుకోండి. ఒక 5 నిమిషాలకు మరుగుతాయి. ఇప్పుడు 5 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే చూడండి, నీళ్లు బాగా మరుగుతున్నాయి. ఇలా మరగాలి పొంగొచ్చే వరకు. ఇప్పుడు ఒకసారి అంతా కలుపుకొని ఒకసారి ఉప్పు సరి చూసుకోండి. ఉప్పు మనకి తక్కువైతే కొంచెం ఉప్పు వేసుకోండి. నాకైతే కరెక్ట్గా సరిపోయింది, అందుకే ఇంకా వెయ్యట్లేదు.
ఇప్పుడు బియ్యం పిండిని వేసి బాగా కలుపుకోండి. మొత్తం ఎక్కడా గడ్డలు ఉండలు ఏమీ లేకుండా చక్కగా స్లోగా కలుపుకోండి. మొత్తం అంతా కలిసే వరకు కలుపుకోండి. మొత్తం అంతా బాగా కలుపుకొని కలిపేసుకోండి. నేను ఈ చెక్కల బిజినెస్ అనేది 3 months back start చేశాను. నాకైతే చాలా మంచి రిజల్ట్సే వచ్చాయి కాబట్టి మీకు షేర్ చేస్తున్నాను. వీటిని ఇంట్లో ప్రిపేర్ చేస్తూనే చాలా ఈజీగా సేల్ చేసుకోవచ్చు. ఇంకా నేను గ్యాస్ మీద చేస్తున్నాను కాబట్టి కొంచెం ఓకే. ఇంకా మీరు ఊళ్ళో ఉండి కట్టెల పొయ్యి మీద చేసుకుంటే మీకు ఇంకా యూజెస్ ఎక్కువ ఉంటాయి, ఎక్కువ లాభాలు ఉంటాయి అన్నమాట. చూడండి, బాగా కలుపుకోవాలండి. పిండి మాత్రం మొత్తం ఎక్కడా గడ్డలు ఉండలు ఏమీ లేకుండా చక్కగా మొత్తం అంతా కలిసేలాగా కలుపుకోవాలి. మొత్తం అంతా కలుపుకోండి అలాగా చూపించిన విధంగా. ఇప్పుడు పిండి బాగా కలిసిపోయిందండి. ఇప్పుడు మూత పెట్టి స్టవ్ ఆఫ్ చేసేయండి. ఒక 10 నిమిషాలు అలా వదిలేయండి. ఇప్పుడు 10 నిమిషాల తర్వాత ఆ పిండి ముద్దని వేరే బౌల్లో వేసుకొని మెత్తగా కలుపుకోండి, చపాతీ ముద్దలాగా. మీకు ఇంకా వాటర్ పడతాయంటే యాడ్ చేసుకొని కలుపుకోండి. నాకైతే 3 స్పూన్లు వాటర్ పడ్డాయి ఇంకా దీంట్లో. ఇప్పుడు వాటిని చిన్న చిన్నగా బాల్స్లా చేసేసుకొని పక్కన పెట్టేసుకోండి. చూడండి, చూపించినంత సైజ్ అయితే సరిపోద్ది. మీకు ఎంత సైజ్ కావాలంటే అంత సైజ్ అనమాట. అన్నీ చేసేసుకొని పక్కన పెట్టేసుకోండి. చూడండి, బాల్స్ అనేది రెడీ అయిపోయినాయి కదా. ఇప్పుడు ఈ బాల్స్ని పక్కన పెట్టుకొని ప్రొసీజర్ స్టార్ట్ చేద్దాం. ఇదిగోండి, ఇప్పుడు ఒక కవర్ తీసుకోండి. ఏ కవర్ అయినా పర్లేదు, ఏదైనా పిండిది కవర్స్ కానీ ఆయిల్ కవర్స్ కానీ ఏదైనా పర్లేదు. కవర్ తీసుకొని దానికి లోపల కొంచెం ఆయిల్ అప్లై చేసి ఒక బాల్ తీసి అందులో పెట్టుకొని ఇలా కవర్ చేసి ఫోల్డ్ చేసేయండి. కవర్ ఫోల్డ్ చేసేసి కలంతో కానీ బాక్స్తో కానీ ఏదైనా ఉంటే దాంతో ప్రెస్ చేసుకుంటే మనకి ఆ షేప్ అనేది ప్రెస్ అయిపోద్ది అనమాట, బాగా వస్తుంది. నేనైతే ఇక్కడ కొంచెం బరువుగా ఉంటుంది కదా, నేనైతే కలంతోనే చేస్తాను ఎక్కువ. మీ దగ్గర పూరి ప్రెస్సర్ ఉంటుంది కదా, చపాతీ చేసుకునే ప్రెస్సర్ కానీ, వాటితో కూడా ఇంక ఈజీగా చేసుకోవచ్చు. నా దగ్గర అందరి దగ్గర అవి ఉండవు కదా, నా దగ్గర అయితే లేదు, అందరి దగ్గర ఉండదు కాబట్టి ఇలా చూపిస్తుంది అనమాట. అంతేనండి, ఇంకా అదే ప్రొసీజరు. ఈ బాల్స్ అన్నీ అలాగ ప్రెస్ చేసేసుకొని ఒక షీట్ మీద కానీ ఒక కవర్ మీద కానీ ప్లేట్లో కానీ పెట్టుకోండి, సైడ్ పెట్టేసుకోండి. స్టవ్ ఆన్ చేసి వెడల్పుగా ఉండే గిన్నె తీసుకొని దాంట్లో ఆయిల్ వేసి వేడి చేయండి. వెడల్పుగా ఉంటే ఏంటంటే ఎక్కువ అప్పడాలు పడతా ఉంటే మనకి వేయించడానికి బాగుంటుందండి, అందుకే వెడల్పు ఉండేది తీసుకోండి. ఇప్పుడు ఆయిల్ వేడయ్యాక మనం తయారు చేసుకున్నటువంటి అప్పడాలను నెమ్మదిగా ఒకటి ఒకటి అందులో వేసుకుంటూ ఫ్రై చేసుకోండి.
మీకు ఎన్ని గిన్నెలో ఎన్ని పడితే అన్ని అనమాట. నాకైతే ఒక 7-8 అలా పడతాయండి అని వేసుకున్నాను. ఒక 30 సెకండ్లు అలా ఉంచేసి అప్పుడే తిప్పకండి, మళ్ళీ విరిగిపోతాయి కదా. ఒక 30 సెకండ్లు అయ్యాక కొంచెం వేగాక వాటిని తిరిగేసుకోండి. స్లోగా నెమ్మదిగా తిరిగేసుకోండి. అంతేనండి, చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. అంతే రెసిపీ అయితే అందరికీ నచ్చుతాయి. ఇవైతే పిల్లలు తింటారు, పెద్దలు తింటారు, అందరికీ బాగా నచ్చుతాయి. అలా స్లో స్లోగా ముందుకి వెనక్కి తిరిగేసుకుంటూ ఉంటే రెడీ అవుతాయండి. చూడండి, నురగలు తగ్గిపోయినాయి కదా, ఫ్రై అయిపోయినాయి చక్కగా. మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఉంచి వచ్చాక అన్నీ తీసేసుకొని పక్కన ఉంచేసుకోండి. అంతేనండి. ఇదే విధంగా మొత్తం మన చెక్కలన్నీ ఇలాగే వేయించుకొని పక్కన పెట్టుకోండి. అలా ఒక దాకలో కానీ గిన్నెలో కానీ పెట్టుకుంటే ఆయిల్ దాంట్లో దిగుద్ది. తర్వాత మనము టిష్యూస్ కానీ పేపర్స్ కానీ వేరే గిన్నెలో యాడ్ చేసుకొని ఆ గిన్నెలో అయితే వేసుకుంటే ఇంకా ఎక్సెస్ ఆయిల్ ఏమైనా ఉంటే అవి పీల్చేసుకుంటాయి అన్నమాట. ఆయిల్ అయితే ఏముండవండి, చాలా బాగుంటాయి, క్రిస్పీగా వస్తాయి. అంతే, ఇంకా సేమ్ అన్నీ అదే విధంగా ఫ్రై చేసేసుకోవడమే. ఇలా సొంతంగా మీరే బిజినెస్ స్టార్ట్ చేసుకోవచ్చండి నేర్చుకొని. ముందుగా మీరు ఏదైనా బిజినెస్ స్టార్ట్ చేయాలంటే ఫ్యామిలీ సపోర్ట్ ఖచ్చితంగా ఉండాలండి. నాకైతే మా వారితోనూ అలాగే మా ఫ్యామిలీతోనూ ఏ ప్రాబ్లం ఉండదు. నేను ఏదైనా చేస్తానంటే నాకు బాగా సపోర్ట్ చేస్తారనమాట. అందుకే ఏదైనా ముందు చేసేటప్పుడు ఫ్యామిలీ సపోర్ట్ అనేది తీసుకొని చెయ్యండి. ఇది ఒక్కటే కాదండి, ఇప్పుడు మీరు ఈ చెక్కల ప్లేస్లో కారం బూందీ కానీ, కారపూస కానీ, చెకోడీలు కానీ, అలాగే చిక్కీలు ఉంటాయి కదా, పల్లీ చిక్కీ, నువ్వుల చిక్కీ, ఇలాంటివి ఏవైనా హోమ్ మేడ్ అనమాట, ఏవైనా చేసుకొని సేల్ చేసుకోవచ్చు. నేను ఇవి కూడా సేల్ చేస్తూ ఉంటాను. ఇప్పుడు మీకు చెప్పాను కదా, ఇవన్నీ సేల్ చేస్తూ ఉంటాను. కానీ నాకు ఈ పప్పు చెక్కలు అయితే బాగా వెళ్తాయండి, బాగా డిమాండ్ ఎక్కువ, అందరు ఇవే అడుగుతూ ఉంటారనమాట. ఎందుకంటే పిల్లలు పెద్దోళ్ళు అందరూ ఇవే ఇష్టంగా తింటారనమాట. అందుకే ఇవి చేస్తూ ఉంటాను నేను. వీటిని ఇప్పుడు ఇలా తయారు చేసుకుని షాప్స్ కూడా మీరు అమ్మచ్చు. ఎలా అంటే ఇప్పుడు బల్క్లో అమ్ముతూ ఉంటాం కదా షాప్స్కి, అలా అనమాట.
అలాగే వీటిని మీరు ఆన్లైన్లో కూడా సేల్ చేసుకోవచ్చు. ఆన్లైన్లో ఎలా అంటే ఇప్పుడు ఆన్లైన్లో సేల్ చేయాలంటే మీరు ఫుడ్ లైసెన్స్ అనేది ఉండాలండి. ఫుడ్ లైసెన్స్ తీసుకుంటే సరిపోద్ది. అలాగే ఇన్స్టాగ్రామ్లో, వాట్సాప్లో స్టేటస్లు పెట్టారంటే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు హోమ్ మేడ్ ఫుడ్ మిస్ అవుతారు చూడండి, వాళ్ళు ఇంకా అలా అందరూ ఆర్డర్ పెట్టుకుంటారండి. నేనైతే ఆన్లైన్ చేస్తున్నాను, అలాగే ఆఫ్లైన్ కూడా చేస్తున్నాను. ఈ రోజుల్లో హోమ్ మేడ్ ఫుడ్కి చాలా డిమాండ్ ఎక్కువ ఉందండి. ఇది ఒక్కటే కాకుండా నేను ఇంకో బిజినెస్ కూడా చేస్తున్నాను. కావాలంటే కామెంట్ చేయండి, అది కూడా షేర్ చేస్తాను మీకు. చూడండి, ఇప్పుడు మనకి రెడీ అయిపోయినాయి కదా. ఇప్పుడు వీటిని ప్యాక్ చేసి సేల్ చేసేసుకోవడమే అన్నమాట. ఇప్పుడు ఈ బిజినెస్ పెడితే మీరు ఒక వెయిట్ మిషన్ కూడా తీసుకోవాలండి. మనం ఏదైనా మెజర్మెంట్ చేసి అమ్మాలి కాబట్టి. నాకైతే ఇది 200 రూపీస్ అనుకుంటా అలా పడింది. మీషోలో తీసుకున్నాను నేను. అంతే, ఇంకా అలా మనకి ఎంత కావాలంటే అంత, పావు కేజీ అయితే పావు కేజీ, అర కేజీ అయితే అర కేజీ అలా మెజర్ చేసేసుకొని ప్యాకెట్స్లో సేల్ చేసేసుకోవడమే. నేనైతే ఈరోజు కొన్నే చేశాను. అన్నీ అయితే వీడియో లెంత్ అయిపోతుంది, ఇంకా టైం కుదరదు కాబట్టి. ప్యాకింగ్ కవర్స్ కూడా మీరు తీసుకోవాలండి వీటి కోసం అయితే. ఇవి మీ ఏరియాలో ఎంత కాస్ట్ ఉంటుందో కనుక్కొని సేల్ చేసుకోండి. ఏరియాని బట్టి డిమాండ్ ఉంటుంది కదా. నేనైతే పావు కిలో 100కి సేల్ చేస్తున్నాను. ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్కలా ఉంటుంది కదా అలా. మరి ఇదేనండి ఈరోజు వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మరిన్ని ఐడియాస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీరు
మీరు ఇంట్లో ఉండి ఏదైనా బిజినెస్ చేస్తే నాకు కామెంట్ చేసి చెప్పండి. Thank you.